మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కరోనా సందర్భంగా రద్దయినటువంటి ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను నిలుపుదల చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో ఆరు ఏడు తేదీలలో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి బేతంచెర్ల ప్రజానికం, అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, వ్యాపారస్తులు, కూలీలు, మధ్యతరగతి విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా తమ మద్దతును సంతకాల రూపంలో తెలియజేయడం జరిగింది. తదుపరి ఈరోజు రైళ్లు ఆపాలనే ప్రధానమైన డిమాండ్తో బేతంచెర్ల రైల్వే స్టేషన్ నందు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐతో పాటు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, కరోనా సందర్భంగా రద్దయినటువంటి ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించి ఇక్కడ అన్ని రైళ్లను ఆపాలని, అదేవిధంగా బేతంచెర్లలో రైల్వే స్టేషన్లో రెండో ప్లాట్ఫామ్లో ప్రయాణికులు సౌకర్యంగా కూర్చోవడానికి కుర్చీలు ఏర్పాటు చేసి, అదేవిధంగా రేకుల షెడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా ప్రయాణికులు బేతంచెర్ల పట్టణానికి సంబంధించి ప్రయాణికులు ఇక్కడికి వస్తే కనీసం తాగడానికి తా మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితి. ఎప్పుడో బ్రిటిష్ వాడు వంద సంవత్సరాల క్రిందట ఈ బేతంచెర్లలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసి రైళ్లను ఆపితే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఇప్పటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పాలకులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికాని సమస్యలని గాలికి వదిలేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము స్థానిక ఎంపీ, నంద్యాల పార్లమెంట్ ఎంపీని శబరి గారి డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు నిజంగా ఇంటర్నేషనల్ లీడర్ అనుకొని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నావు తప్ప ఈ బేతంచెర్లలో ఉన్నటువంటి ప్రయాణికుల సమస్యలను, వృద్ధుల సమస్యలను, వికలాంగుల సమస్యలను, ఈ ప్రాంత ప్రయాణికుల సమస్యలను నువ్వు ఏ రోజన్నా ప్రశ్నించినావా అని చెప్పేసి డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, ఈ బేతంచెర్లలో ఉన్నటువంటి పారిశ్రామిక కేంద్రంలో సుమారుగా సౌత్ ఇండియా మొత్తంగా ఈ రాష్ట్రాల నుంచి ప్రయాణికులు ఇక్కడ వస్తూ ఉంటారు. ప్రయాణికులు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు అందరూ కూడా రైళ్ల మీద ఆధారపడి బతికే వాళ్ళు. సుమారుగా ఈ రైళ్ల మీద దాదాపుగా చెనక్కాయలు అమ్ముకునే వాళ్ళు, సమోసాలు అమ్ముకునే వాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, సుమారుగా వెయ్యి మంది పైనే కుటుంబాలు రైళ్ల మీద ఆధారపడి బతికే వాళ్ళు. ఈరోజు వాళ్ళందరి పొట్టగొట్టిన శబరి, దయచేసి ఇప్పటికైనా కానీ సరే మీరు స్పందించండి. ఈ బేతంచెర్ల ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్ రైళ్లను అన్నింటినీ కూడా తక్షణమే నిలుపుదల చేసే విధంగా ఈ బేతంచెర్ల పట్టణంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో రెండో ప్లాట్ఫామ్లో రైళ్లకు ఏర్పాటు చేయడానికి రైళ్ల షెడ్డు నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలి. ప్రయాణికులు కూర్చునేదానికి తక్షణమే కుర్చీలను ఏర్పాటు చేయాలని, ప్రయాణికులు తాగునీటి వసతిని ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మహిళలు ఎవరైనా ప్రయాణం చేస్తే ఈ ప్రాంతంలో కనీసం మహిళలకు మరుగుదొడ్లు లేనటువంటి పరిస్థితి. నిత్యం దోమల బెడదతో, పందుల బెదలతో ఈ ప్రాంతంలో రైల్వే స్టేషన్ నిర్వహిస్తూ ఉన్నారు. శూన్యకేమో వందల కోట్లు వెచ్చించి నూతన స్టేషన్ నిర్మాణం చేస్తున్నారు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి బూడిదలో పోసిన పన్నీరు లాంటి వ్యవస్థలు కాకుండా ఈ ప్రాంత పాలకులకు, ప్రజలకు ఉపయోగపడే విధంగా నూతన నిర్మాణాలు చేపట్టాలి. రైల్వే స్టేషన్ మీదుగా వెళ్ళేటువంటి ప్రతి ఎక్స్ప్రెస్ రైలుని ఆపాలి. ఇది ఈ బేతంచెర్లలో పాలిటెక్నిక్ కాలేజీని రీసెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఐటీఐ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. పాలిటెక్నిక్ కళాశాలకు సుదూర ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. వారి తల్లిదండ్రులు రావాలన్నా, లేకపోతే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కలవాలన్నా అనారోగ్య కారణాల చేత కానీ ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే వాళ్ళ కుటుంబ సభ్యులతో పరామర్శించుకోవడానికి వెళ్ళాలంటే కూడా కనీసమైనటువంటి వసతి లేదు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పాలకులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళున్న కబోదిల్లాగా కాకుండా ఈ ప్రాంత సమస్యల మీద, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకుల సమస్యల మీద, నిరుద్యోగుల సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద మీరు నిరంతరం పాటుపడాల్సిందే. ఈ ప్రాంతంలో వెళ్ళేటువంటి రైళ్లన్నింటినీ కూడా ఆపాల్సిందే అని చెప్పేసి ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త, పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరిని తెలియజేయాలి. అవసరమైతే మరోమారు పెద్ద ఎత్తున బేతంచెర్ల ప్రజానీకాన్ని సమీకరించి ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు, యువకులకు, పిక్చర్ కటర్స్కి, రైతులకి, వికలాంగులకి, అదేవిధంగా సహకరించినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా, అధికార యంత్రాంగానికి మద్దతు ప్రకటించినటువంటి రాజకీయ పార్టీలు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు, జర్నలిస్టు సంఘాలు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి ఇప్పటికైనా పాలక ప్రభుత్వాలు, పాలకులు స్పందించకపోతే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున నిర్వహిస్తామని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి బేతంచెర్ల మీదుగా వెళ్ళేటువంటి అన్ని రైళ్లను ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం మిత్రులారా.